Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బలవంతపు బంధం ఈ పార్ట్ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్ ఎవరైనా వినకుండా ఉండి ఉంటే అవి వినండి, అప్పుడే మీకు స్టోరీ అర్థమవుతుంది. స్టోరీ మీకు క్లియర్గా తెలియాలంటే ఫస్ట్ నుంచి వినాలండి. ఏదో అక్కడక్కడ పార్ట్స్ విని మీరు ఏం చెప్తున్నారో మాకు అర్థం కావట్లేదు అంటే నేను చేసేది ఏమీ లేదు. ఇంకొక విషయం ఏంటంటే నాకు ఫ్యామిలీ స్టోరీస్ అంటేనే ఎక్కువ ఇంట్రెస్ట్. నేను పెట్టే వాటిలో ఎక్కువ ఫ్యామిలీ స్టోరీస్ ఉంటాయి. లవ్ స్టోరీస్ ఉన్నా కూడా ఎక్కువ రొమాన్స్కి అయితే నేను ప్రాధాన్యత ఇవ్వను. అది అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకా ఈ స్టోరీలోకి వెళ్ళిపోదాం. బలవంతపు బంధం పార్ట్ 39. రఘురామయ్య ఇంటికి నిహాంత్ బాడీని అంబులెన్స్లో తీసుకువచ్చారు. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. క్లాత్ పక్కకు తీయగానే అక్కడ ఉన్న నిహాంత్ని చూసి భారతి గుండె పగిలిపోయింది. నిహాంత్ అని ఆమె అరిచిన అరుపుకి పరుగున అక్కడికి వచ్చారు నీరజ్, వందన. ఒక గంట కూడా అన్నని చూడకుండా ఉండలేని ఆ గుండె ఇంక ఎప్పుడు అన్న తిరిగి రాడు అని తెలిసి కొట్టుకోవడం మర్చిపోయింది. స్ట్రా వేసి ఎవరో తన శక్తినంతా లాగేసుకున్నట్లు అక్కడే కూలబడిపోయాడు నీరజ్. పెళ్లి చేసిన ఆనందం 10 నిమిషాలు కూడా లేకుండా జీవం లేని కొడుకు శవంలా తన ముందు పడుకుని ఉంటే అతను నిద్రపోతున్నాడేమో అన్న భ్రమలో పిచ్చిదానిలా అతన్ని నాన్న లెగరా అని పిలుస్తూ నిద్రలేపడానికి ప్రయత్నం చేస్తూ అతని పైపడి ఏడుస్తూ ఉంది భారతి. కాళ్ళ పారాణి ఆరకముందే తమ కూతురు పసుపు కుంకుమలను తీసుకుపోయిన అతడిని చూసి కన్నీరు మున్నీరయ్యారు జానకి రఘురామయ్యలు. తన భర్త వస్తాడని ఎంతో ఆనందంగా రెడీ అవుతున్న తన అక్కకి ఇంకా మీ ఆయన రాడు, తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడు అని ఎలా చెప్పాలో తెలియక ఏడుస్తూ వసుధ గది తలుపు తట్టింది వందన. అబ్బా వస్తున్నా అని అంటూ తన చీరను సర్దుకుంటూ తలుపు తెరిచి ఎదురుగా ఉన్న వందనను చూసి ఎలా ఉన్నానే అని అడిగింది వసుధ. తెల్లటి పట్టు చీరలో ఒంటి నిండా నగలు, పచ్చని పసుపు తాడుతో మెరిసిపోతున్న వసుధను చూసి గంగమ్మ తల్లి కళ్ళలో తాండవం ఆడగా అక్క అంటూ ఆమెను పట్టుకుని గుండెలు అలిసేలా ఏడుస్తూ ఉంది వందన. ఇది చూసి ఏమైంది వందన కంగారుగా అడిగింది వసుధ. నోరు తెరిచి మీ ఆయన ఇంకా లేడు అని చెప్పలేక ఆమె చెయ్యి పట్టుకుని బయటకు తీసుకువెళుతుంది వందన. తను ఎందుకు తీసుకువెళుతుందో ఎవరికి ఏమైందో అర్థం కాక అయోమయంగా ఆమె వెనక వెళ్ళింది వసుధ.
బయట ఉన్న జనాన్ని చూసి ఆమె అడుగులో వేగం తగ్గింది. గుండెల్లో భయం కీడుని తలపించగా అందరి విచిత్రమైన చూపులు తట్టుకుంటూ బయటికి నడిచిన ఆమెకి శాశ్వతంగా నిద్రపోతున్న నిహాంత్ కనిపించాడు. అది నమ్మలేనట్లు అతని దగ్గరికి వెళ్ళి, నిహాంత్ ఏంటి ఇక్కడ పడుకున్నాడు, రా లోపలికి వెళదాం అంటూ నిద్రలో ఉన్న మనిషిని లేపుతున్నట్లు లేపుతూ ఉంది వసుధ. తను పిలుస్తున్న నిహాంత్ పలకపోయేసరికి, ఏమైంది నీకు, భయం వేస్తుంది, లేకు ప్లీజ్ అని అంది వసుధ. అయినా అతనిలో కదలిక లేదు. భయం వేస్తుంది లేకు అని అతన్ని తడుతూ ఏడుపు గొంతుతో అంది వసుధ. ఇంకా అతను లెగడు అని ఆమెకి మెల్లిమెల్లగా అర్థమవుతుంది. కానీ ఆమె మనసు అది నమ్మడం లేదు. అతనిపై ఏడుస్తూ ఉన్న వసుధను ఓదార్చడం ఎవరి తరము కావడం లేదు. ఒక్కసారిగా అక్కడ వాతావరణం అంతా శోక సముద్రంలో మునిగిపోయింది. కాలం ఎవరి కోసం ఆగదు అన్నట్లు అన్ని కార్యక్రమాలు ముగిసిపోయాయి. నిహాంత్ లేని సత్యాన్ని జీర్ణించుకోవడం ఆ కుటుంబానికి పెద్ద సవాలయ్యింది. అయినా ఒకరి కోసం మరొకరు గుండె రాయి చేసుకున్నారు. కానీ వసుధ మాత్రం ప్రాణమున్న శవంలా తయారైంది. తిండి నిద్ర మానేసి ప్రతి క్షణం నిహాంత్ ఊహల్లోనే కాలం గడుపుతుంది ఆమె. 2 రోజుల తర్వాత తన గదిలో భారతిని తనవి బట్టలు సర్దుతూ ఉన్నాడు నీరజ్. అది చూసి, ఏంటి నీరజ్ బట్టలు సర్దుతున్నావు, ఎక్కడికైనా వెళుతున్నావా అని అడిగింది భారతి. వెళుతున్నావా కాదమ్మా, వెళుతున్నా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం చెప్పాడు నీరజ్. ఏ పరిస్థితుల్లో వీళ్ళని వదిలేసి వెళ్ళడం అంత మంచి పని కాదు నీరజ్ అంది భారతి. అవన్నీ నాకు తెలియదమ్మా, అన్నయ్యని బలి తీసుకున్న ఈ ఇంట్లో నేను ఉండలేను అన్నాడు నీరజ్. ఏంటి ఆ మాటలు, అలా మాట్లాడడం చాలా తప్పు నీరజ్ అంది భారతి. అవన్నీ నాకు తెలియదమ్మా, ఇప్పుడు నాతో వస్తావా రావడం లేదా? సూటిగా భారతి కళ్ళలోకి చూసి అడిగాడు నీరజ్. ఒక కొడుకుని పోగొట్టుకుని బాధలో ఉన్న ఆమెకి మరొక కొడుకు దూరం అవుతాడేమో అన్న భయం మొదలైంది. దాంతో ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంది భారతి. ఆమె మౌనమే అంగీకారంగా భావించి ఆమె చేతిని పట్టుకుని బయటికి తీసుకువెళ్ళాడు నీరజ్. అతన్ని చూసి, ఎక్కడికి బాబు అడిగాడు రఘురామయ్య. వెళ్ళిపోతున్నామండి, అతని మొహం కూడా చూడడం ఇష్టం లేదు అన్నట్లు ఎటో చూస్తూ చెప్పాడు నీరజ్. ఎక్కడికి వెళుతున్నారు అయోమయంగా అడిగాడు రఘురామయ్య. ఎక్కడికో చోటుకి పోతాం, అంతేగాని ఇక్కడ మాత్రం ఉండలేము చెప్పాడు నీరజ్. అది కాదు బాబు, మా వల్ల ఏదైనా తప్పు జరిగితే అని రఘురామయ్య అంటూ ఉండగా తప్పు జరిగింది, మీ వల్లే తప్పు జరిగింది. మీ అమ్మాయి మెడలో తాళి కట్టాడో లేదో మా అన్నయ్య తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాడు. ఆ మహాతల్లి ఏ ముహూర్తాన మా అన్నయ్య జీవితంలోకి అడుగుపెట్టిందో కానీ ప్రేమ ప్రేమ అని వాడి వెనకపడి వాడిని వేధిస్తుంది. కలకత్తాలో హాయిగా బ్రతికే మేము ఇక్కడికి వచ్చి దొంగలా బ్రతికేలా చేసింది. వాడి చేత తాళి కట్టించుకుని మా ఇంటి కోడలు అయిందో లేదో అమాంతం వాడి ప్రాణం మింగేసింది. ఇంకా ఇక్కడే ఉంటే మీ కూతురి అదృష్టానికి మేము కూడా బయలు కావాల్సిందే అని నోటికి వచ్చినట్లు మాట్లాడాడు నీరజ్. ఆ మాటలు నిజమే అన్నట్లు భారతి కూడా మౌనంగా ఉంది. ఆ మాటలు విన్న రఘురామయ్య తట్టుకోలేకపోయాడు. నెత్తి మీద పిడుగుపడినట్లు కుర్చీలో కూలబడ్డాడు. అది చూసి కంగారుగా అతని దగ్గరికి వచ్చారు వందన, జానకి. గదిలో ఉన్న వసుధకి ఆ మాటలు వినిపిస్తున్నా ఆమె ధ్యాస మొత్తం నిహాంత్ గురించిన ఆలోచనలోనే ఉంది. మీకు దండం పెడతాను, ఇకనైనా మమ్మల్ని వదిలేయండి. ఇక ఎప్పుడు మీరు కానీ మీ కూతురు కానీ మమ్మల్ని కలిసే ప్రయత్నం చేయొద్దు. మీ కూతురు ఎప్పటికీ మా ఇంటి కోడల స్థానంలోకి రాలేదు అని చెప్పి తల్లి చెయ్యి పట్టుకుని ఆ ఇంటి గడప దాటాడు నీరజ్. తమ్ముడి శవం ముందు మోకాళ్ళ మీద కూర్చుని కోపంగా చూస్తున్నాడు అభిజిత్. అప్పుడే ఆ ఇంట్లో ఫోన్ రింగ్ అయింది. ఆ ఫోన్ లిఫ్ట్ చేసిన ఆ ఇంటి పని మనిషి ఆ మేడం అలాగే అని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఏంటి అని గట్టిగా అడిగినట్లు అడిగాడు అజిత్. అది అభిజిత్ సార్కి కొడుకు పుట్టాడంట బాబు భయంగా చెప్పింది ఆమె. అది విని గట్టిగా నవ్వుతూ కొడుకు పుట్టాడు, అభిజిత్కి కొడుకు పుట్టాడు అని సడన్ గా అతని ఫేస్లో ఫీలింగ్స్ మార్చేసి, కానీ ఇక్కడ నా మనవడు చచ్చిపోయాడు అని అరిచాడు అజిత్. అక్కడ ఉన్న అభిజిత్ మొహంలో కొడుకు పుట్టాడు అన్న ఆనందం కొంచెం కూడా లేదు. అతని మొహం మొత్తం కోపం క్రోధంతో నిండిపోయింది. అతన్ని చూసి, వెళ్ళరా, నీకు కొడుకు పుట్టాడంట, వెళ్ళు, వెళ్ళి సంబరాలు చేసుకో వెటకారంగా అన్నాడు అజిత్. వెళ్తాను తాతయ్య, వెళ్తాను, సంబరాలు కూడా చేసుకుంటాను. అది ఎప్పుడో తెలుసా? నా తమ్ముడిని ఇంత దారుణంగా చంపిన వాడి తల తెగి నరికినప్పుడు అప్పుడు చేసుకుంటాను సంబరాలు. అప్పటి వరకు నాకు తల్లి, భార్య, బిడ్డ ఎవ్వరూ లేరు. ఆ వందన కోసం నా తమ్ముడు కట్టించిన ఆ ప్యాలెస్లోనే నేను ఉంటాను. ఆ వందన ఎక్కడున్నా దాన్ని తీసుకువచ్చి అది బ్రతికున్న నాళ్ళు ఆ ప్యాలెస్ని దానికి జైలుగా మారుస్తాను. ప్రతి క్షణం ఎందుకు బ్రతికి ఉన్నానా అని అది కుమిలి కుమిలి ఏడ్చేలా చేస్తాను. అప్పటి వరకు నా బిడ్డ మొహం కూడా నేను చూడను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభిజిత్.
వెళుతున్న అతన్ని చూసి క్రూరంగా నవ్వుకున్నాడు అజిత్. నీరజ భారతి వెళ్ళిపోయాక ఆ ఇల్లంతా నీరజ్ మాటలతో ప్రతిధ్వనించింది. అక్కడే ఉన్న నిహాంత్ ఆలోచనలతో వసుధ మరింత కృంగిపోతుందని భావించి, జానకి, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము, సామాను సర్దు అని అన్నాడు రఘురామయ్య. ఇప్పటికిప్పుడు వేరే చోటికంటే ఎలా అండి, ఇల్లు దొరకాలి కదా అని అడిగింది జానకి. నేనేదోటి చేస్తాను, నువ్వు పిల్లలు రెడీగా ఉండండి అని చెప్పి బయటికి వెళ్ళాడు రఘురామయ్య. కళ్ళు మూసినా తెరిచినా తన కోసం నిహాంత్ ప్రాణాలు వదలడమే గుర్తు వస్తుంది వైష్ణవ్కి. అతని ప్రాణాలు కాపాడలేకపోయానా అన్న అపరాధ భావం అతన్ని కుదురుగా నిలవనివ్వడం లేదు. దాంతో నిహాంత్కి ఇచ్చిన మాట ప్రకారం ఆ కుటుంబానికి తోడుగా ఉండాలని అక్కడికి వెళ్ళాడు వైష్ణవ్. కానీ అప్పటికే రఘురామయ్య వాళ్ళు ఇల్లు ఖాళీ చేయడంతో దిగులుగా వెనతిరిగాడు. చాలా చోట్ల వాళ్ళ గురించి వెతికినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. అలా జరిగిందంతా వందన వీక్షితులకి చెప్పాడు అతను. అదంతా విని, నువ్వు వసుధ కోసం వెతుకుతూ ఉంటే మంచి లవ్ స్టోరీ అనుకున్నా, కానీ ఇంత సెంటిమెంటల్ స్టోరీ అని అస్సలు అనుకోలేదు అన్నాడు వీక్షిత్. ఆ మాటతో వందన వైష్ణవ్ సీరియస్గా వీక్షిత్ వైపు చూశారు. వాళ్ళ చూపుకి భయపడి సారీ, మనసులో మాట బయటకు వచ్చేసింది అని నెక్స్ట్ ఏంటి అని అడిగాడు వీక్షిత్. నిహాంత్ నాకు అప్పచెప్పిన బాధ్యత వసుధ. ఎలా అయినా తన మనసు మార్చి మంచి వ్యక్తికిచ్చి ఆమె పెళ్లి చేయాలి చెప్పాడు వైష్ణవ్. నిహాంత్ నీకు ఇచ్చింది బాధ్యత, బరువు కాదు ఎవరికో అప్పచెప్పి దించేసుకోవడానికి అంది వందన. ఆ మాటతో షాక్ అయ్యి, అంటే నువ్వనేదేంటి వందన, అర్థం కానట్లు అడిగాడు వైష్ణవ్. వసుధకి జీవితాంతం తోడుగా ఉంటావని నిహాంత్ మా అక్క బాధ్యత నీకు అప్పగించాడు. తనకి ఇచ్చిన మాట నువ్వు నిలబెట్టుకోవాలంటే వసుధ నీ భార్య కావాలి అని అంది వందన. Are you mad? నేను వసుధని పెళ్లి చేసుకోవడం ఏంటి అరిచాడు వైష్ణవ్. తను చెప్పింది కరెక్టే అన్నయ్య, నువ్వు వసుధను బాగా అర్థం చేసుకుంటావు, తను నీతో చాలా సంతోషంగా ఉంటుంది, కాబట్టి వసుధని నువ్వే పెళ్లి చేసుకోవడమే కరెక్ట్ అన్నాడు వీక్షిత్. అసలు మీరేం మాట్లాడుతున్నారు, మీకు అర్థమవుతుందా? వసుధను నేను పెళ్లి చేసుకోవడం అన్నది జరగదు. తనని అర్థం చేసుకుని సంతోషంగా చూసుకునే వ్యక్తిని వెతికి అతనితోటే ఆమె పెళ్లి చేయాలి అన్నాడు వైష్ణవ్. అసలు అలా ఆమెను అర్థం చేసుకునే వ్యక్తి దొరుకుతాడా? అలా దొరికితే నిహాంత్కి నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్లు ఎలా అవుతుంది అడిగాడు వీక్షిత్.
అది కరెక్ట్ కాదు. తన మనసు అర్థం చేసుకునే వ్యక్తి ఎక్కడున్నా పట్టుకుని వసుధకిచ్చి పెళ్లి చేద్దాం, అంతేగాని తనని నేను పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు అన్నాడు వైష్ణవ్. అలాంటి వ్యక్తి ఎక్కడా ఉండడు. ఒకవేళ ఉన్నాడే అనుకో, తన గతం తెలుసుకుని మనస్ఫూర్తిగా తను స్వీకరిస్తాడనే నమ్మకం మాకైతే లేదు అన్నాడు వీక్షిత్. అవును వైష్ణవ్, అక్కను అర్థం చేసుకుని గుండెల్లో పెట్టుకునే వ్యక్తి నీకెక్కడా దొరకడు. ఎందుకంటే నువ్వే ఆ వ్యక్తివి కాబట్టి. మా అక్కని పెళ్లి చేసుకుని నిహాంత్ ఆఖరి కోరిక తీరుస్తావో లేక మనిషే పోయాడు ఇంకా మాటతో పనేముంది అని వదిలేస్తావో నీ ఇష్టం అంది వందన. ఆ మాట వైష్ణవ్ గుండెల్లో దిగింది. ఒకసారి కళ్ళ ముందు నిహాంత్ మొహం మెదిలింది. అప్పుడు తనకి నిహాంత్కి తను ఇచ్చిన మాట తప్ప మరి ఏమీ గుర్తు రావడం లేదు. నా కోసం ప్రాణం ఇచ్చిన స్నేహితుడి కోసం తనకిచ్చిన మాట ఎలాగైనా నెరవేర్చాలి అన్న ఆలోచన తప్ప వేరే ఆలోచన లేని వైష్ణవ్, సరే నేను ఈ పెళ్లి ఒప్పుకుంటాను, కానీ వసుధ దీనికి ఒప్పుకుంటుందా అని అడిగాడు వైష్ణవ్. అక్క సంగతి వీక్షిత్ చూసుకుంటాడు అని అంది వందన. ఏంటి నేనా? ఆశ్చర్యంగా అడిగాడు వీక్షిత్. నువ్వే, సీరియస్గా అతన్ని చూస్తూ చెప్పింది వందన. మీ అక్కను ఒప్పించడం నా వల్ల కాదు అన్నాడు వీక్షిత్. అప్పుడు నిన్ను పెళ్లి చేసుకోవడం నా వల్ల కాదు అంది వందన. అమ్మా బంగారం, నువ్వంత వైల్డ్ డెసిషన్ తీసుకోకు తల్లి. మీ అక్కనే కదా, నేను ఒప్పిస్తాను. తన కాళ్ళు చేతులు పట్టుకుని అవసరమైతే తన చేతుల్లో చావు దెబ్బలు తినైనా సరే నేను ఒప్పిస్తాను కదా అన్నాడు వీక్షిత్. వీలైనంత త్వరగా ఈ పెళ్లి జరిగిపోవాలి చెప్పింది వందన. అలాగే బంగారం, కుదిరితే రేపే రేపే ముహూర్తం పెట్టించేస్తాను అని, రే అన్నయ్య రా పని చూద్దాం అన్నాడు వీక్షిత్. మనసంతా గందరగోళంగా ఉండడంతో ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి నడిచాడు వైష్ణవ్. అసలు ఏమైంది నీరజ్కి? ఎప్పుడు చూసినా డల్గా కూర్చుంటున్నాడు. ఏమడిగినా సమాధానం చెప్పడు, కాలేజీకి వెళ్ళడు, ఏదో పోగొట్టుకున్నట్లు కూర్చుంటున్నాడు అని తిట్టుకుంటూ హాల్లోకి వచ్చి టీవీ ఆన్ చేసింది భారతి. న్యూస్ ఛానల్లో అమ్మ హాస్పిటల్లో జరిగిన అన్యాయాలను బయటపెట్టిన డాక్టర్ వసుంధర అంటూ వసుధ ఫోటో చూపిస్తున్నారు. అది చూసిన భారతికి అప్రయత్నంగానే కళ్ళలో నీళ్లు తిరిగాయి. అంటే వసుధ ఈ ఊర్లోనే ఉందా? ఈ విషయం నీరజ్కి తెలుసా అని అనుకుంటూ సోఫాలో కూలబడింది భారతి. ఆమె బ్రెయిన్ పనిచేయడం లేదు. గదిలో ఏదో ఆలోచిస్తున్న వసుధ దగ్గరికి కాఫీ పట్టుకుని వచ్చింది జానకి. ఆమెని చూసి, అమ్మా, అందరికి వీక్షిత్కి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అంది వసుధ.
చిన్నగా నవ్వి, నువ్వు అనుకుంటే సరిపోతుందా? చేసుకునే దాని అభిప్రాయంతో నీకు సంబంధం లేదా? అడిగింది జానకి. వీక్షిత్ అంటే తనకి ఇష్టమే కదమ్మా, ఇంకా దాని అభిప్రాయం వేరే ఏముంటుంది అంది వసుధ. అక్క, నాకు వీక్షిత్ అంటే ఇష్టం, అతనితో నా పెళ్లి చెయ్యి అని అది వచ్చి నీతో చెప్పిందా? అడిగింది జానకి. లేదు అన్నట్లు అడ్డంగా తల ఊపింది వసుధ. పోనీ నువ్వు దాన్ని వీక్షితని పెళ్లి చేసుకుంటావా అని అడిగావా? అడిగింది జానకి. లేదు అని చెప్పింది వసుధ. మరి ఏ ధైర్యంతో వందన పెళ్లి చేద్దామని అనుకుంటున్నావు? అడిగింది జానకి. అమ్మ, దాని మనసు నాకు తెలుసు కదా, వందనకి వీక్షిత్ అంటే ఇష్టం అని అంది వసుధ. మాకు తెలుసు నీకు పెళ్ళంటే ఇష్టం లేదు అని. అలా అని మా ప్రయత్నాలు వదిలేసి ఈ విషయం గురించి నిన్ను అడగడం మానేశామా అంది జానకి. ఆ మాటకి తల వంచుకుంది వసుధ. చూడు వసుధ, అందరి గురించి మనకి తెలుసు అని అనుకుంటాం, కానీ నిజానికి వారి మనసులో ఏముందో వారికి తప్ప ఇంకెవరికి తెలీదు. కాబట్టి ముందు నీ చెల్లెలి మనసులో ఏముందో తెలుసుకో, తర్వాత పెళ్లి ఆలోచన చేద్దువు గాని అని అంది జానకి. ఆ మాటతో ఆలోచనలో పడింది వసుధ. తనకి పెళ్లి అని వర్షిత చెప్పడంతో ఆమె ఇంటికి వస్తాడు నీరజ్. అప్పుడే తాను విక్రమ్ వర్మ కూతురని, ఆమెకు పెళ్లి కుదరడం అబద్ధమని ఆ ఇంటి పనివాడు చెప్పడంతో అతనికి తెలుస్తుంది. తనతో రిలేషన్ ఇష్టం లేక వర్షిత అలా చెప్పిందని, ఆమెకు తన మీద ప్రేమ లేదు అని, ప్రేమ పేరుతో ఇన్ని రోజులు తన చుట్టూ తిరిగిందంతా ఒక నాటకమని అపార్థం చేసుకుంటాడు. అపార్థం వల్ల వర్షిత అంటే అతనికి కోపం, ద్వేషం ఏర్పడ్డాయి. ఇంకా ఆమెతో మాట్లాడి ప్రయోజనం లేదు అని అనుకుని వెనుతిరిగాడు నీరజ్. కోపంగా అక్కడి నుంచి ఇంటికి వచ్చిన అతనికి హాల్లో డల్గా కూర్చుని ఉన్న భారతి కనిపించింది. ఏంటమ్మా అలా ఉన్నావు అని అడిగాడు అతను. వసుధ ఎక్కడుంది అడిగింది భారతి. ఏమో నాకేం తెలుసు చెప్పాడు నీరజ్. నిజం చెప్పు, వసుధ నీకు ఎక్కడుందో తెలీదా అంది భారతి. తెలియదు అని చెప్తున్నా కదా విసుగ్గా అన్నాడు నీరజ్. తెలియదు తెలియదు అంటూ వచ్చి నీరజ్ చెంప మీద ఒక్కటి పీకింది భారతి. ఎప్పుడు తను చూడలేని తల్లి కోపం ఈరోజు చూస్తూ ఉంటే నీరజ్లో కొంచెం వణుకు స్టార్ట్ అయ్యింది. ఎందుకురా అబద్ధం చెప్తావు? ఆ రోజు నిహాంత్ చనిపోయాడన్న బాధలో నువ్వు అలా మాట్లాడుతున్నావు అనుకుని నీ మాటలకి అడ్డు చెప్పలేకపోయాను. అంతేగాని నిహాంత్ చావుకి వసతికి సంబంధం ఏంట్రా? నిహాంత్ చనిపోవడం వల్ల మన అందరికంటే ఎక్కువ నష్టపోయింది వసుధ.
తనకి నిహాంత్ అన్యాయం చేశాడు అంది భారతి. ఇంకేం చేయమంటావమ్మా? వసుధని నేను వదినలా చూడలేదు, అక్కలా చూశాను. మనం తన దగ్గర ఉండి అన్నయ్యను తనకు గుర్తు చేస్తూ తన బాధను ఇంకా పెంచడం ఇష్టం లేక తప్పు అని తెలిసిన మనసు ఒప్పుకోకపోయినా తనని అన్ని మాటలని నిన్ను అక్కడి నుంచి తీసుకువచ్చేశాను. మంచిదమ్మా అక్క, తనకి అంత మంచే జరగాలి. నిహాంత్ని మర్చిపోయి తను కొత్త జీవితం మొదలు పెట్టాలి అంటే తన కళ్ళ ముందు మనం ఉండకూడదు. అందుకే మనసు చంపుకుని తనని అన్ని మాటలు అన్నానే తప్ప తన మీద ద్వేషంతోనో కోపంతోనో కాదు. నువ్వు తనని ఎలా చూసావో నాకు తెలియదు, కానీ నేను మాత్రం అక్కలాగానే చూశాను. అక్కని ఏ తమ్ముడు అపార్థం చేసుకోడు. మనం తనకు దూరమయ్యేమే కానీ తను మనకి దూరంగా వెళ్ళలేదు. మన చుట్టూ తిరుగుతూ మన యోగక్షేమాలు కనుక్కుంటూ ఉంది. తను డబ్బులు ఇస్తే తీసుకోనని స్పాన్సర్ అని చెప్పి నాకు కాలేజీ ఫీజు కడుతుంది. అన్నయ్య లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకున్నారని చెప్పి ఆ కంపెనీ పేరు మీద ప్రతి నెల మనకు డబ్బులు పంపిస్తుంది చెప్పాడు నీరజ్. ఆ మాటలు విన్న భారతి నీరజ్ని తప్పుగా అర్థం చేసుకున్నందుకు బాధపడుతూ, చిన్నవాడివైనా చాలా బాగా ఆలోచించావు నీరజ్, నీ ఆలోచన కరెక్ట్. దానికోసం నువ్వు ఎంచుకున్న దారి సరైంది కాదు. నువ్వు ఆ రోజు అన్నావు కదా వసుధ నీ కూతురు అని. అమ్మగా నా కూతురు జీవితం గురించి నేను ఎలా పట్టించుకోకుండా వదిలేశాను అంది భారతి. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదమ్మా, నువ్వు తలుచుకుంటే వసుధకి చక్కటి జీవితాన్ని ఇవ్వగలవు అన్నాడు నీరజ్. అర్థం కానట్లు అతని వైపు చూస్తుంది భారతి. తన ఫోన్ తీసి వైష్ణవ్ ఫోటో భారతికి చూపించాడు. విక్రమ్ అంకుల్ పెద్ద కొడుకు, నిహాంత్ అన్నయ్య ఫ్రెండ్ అని నిహాంత్కి వైష్ణవ్కి మధ్య ఉన్న స్నేహబంధం గురించి మొత్తం చెప్పాడు నీరజ్. ఇన్ని రోజులు నా గురించి ఆలోచించే వాళ్ళని నా చుట్టూ పెట్టుకుని కళ్ళు మూసుకుని ఉన్నాను, ఇప్పుడు నా కళ్ళు తెరుచుకున్నాయి అంది భారతి. నువ్వు ఎలా అయినా వైష్ణవ్తో వసుధక్క పెళ్లి చేయాలమ్మా అన్నాడు నీరజ్. నీరజ్ చెప్పిన దానికి భారతి ఏం చేస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you అండి.